Hello hi friends, welcome to my channel Mana Telugu Updates Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు వడ్డీ లేని రుణాలు అయితే ఇస్తున్నారు. వడ్డీ లేకుండా లోన్స్ అయితే మహిళలకు వడ్డీ లేని రుణాలు అయితే ఇస్తున్నారు. వడ్డీ లేకుండా లోన్స్ అయితే ఇస్తున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క గ్రూపుపై ఒక్కొక్క మనిషిపై 3 లక్షల రూపాయల లోన్స్ అయితే ఇస్తున్నారు. వీటితో పాటు మరొక శుభవార్తను కూడా ఏపీ ప్రభుత్వం అయితే తెలిపింది. అదేంటంటే ప్రతి ఒక్కరికి కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకు దీపావళి కానుకగా అయితే పంపిణీ చేయబోతున్నారు. ఈ దీపావళి కానుకలు ఎవరెవరికి ఇస్తున్నారు? కొంతమందికి ఇవన్నీ కూడా లోన్స్ కూడా అందరికీ ఇవ్వట్లేదు, కానీ అందరికీ ఇవ్వట్లేదు, కొంతమందికి ఇస్తున్నారు. ఆ లిస్టు కూడా మనకు ఊర్లు పేర్లు లిస్టు కూడా రిలీజ్ అయితే చేయడం జరిగింది. మనకు దసరా అయితే మొన్న అయిపోయింది, మరి హాలిడేస్ అయితే వచ్చాయి. మనకు దుర్గాష్టమి వల్ల దానికి కూడా హాలిడేస్ అవ్వడం జరిగింది. కాబట్టి మనకు ఏంటంటే ఇంకా బ్యాంకులోని సెలవులు ఉండడం వల్ల బ్యాంకులో నుంచి డబ్బులు అనేది తీసుకురావాలి. అందుకని చెప్పి మనకు దసరా కానుకలుగా దసరా రోజు అయితే ఇవ్వలేదు. దసరా అయిపోయిన తర్వాత పంపిణీ అయితే చేస్తున్నారు. డ్వాక్రా మహిళలకు కాకుండా మహిళలకు ఇంకొక డబ్బులు కూడా వస్తున్నాయి. దసరా కానుకలు అదేంటంటే రేషన్ కార్డు కలిగిన వాళ్ళందరికీ కూడా 1000 రూపాయలు అయితే పంపిణీ చేయబోతున్నారని తెలుస్తుంది. అది కూడా మనకు త్వరలోనే ఇస్తున్నారు. ఎప్పుడంటే ఏంటి అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. దసరా కానుకలు ఎంత డబ్బులు అనేది ఇస్తున్నారు, అలాగే ఎవరికైతే ఇస్తున్నారు, పేర్లు లిస్టులో ఎవరికైతే పేర్లు ఉన్నాయి, అలాగే ఏంటి అనేది పూర్తి వివరాలు ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. మీరు మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో అప్డేట్స్ మీకు మీ ఫోన్ ద్వారా అయితే మీకు నోటిఫికేషన్ వస్తాయి. దసరా కానుకలుగా ఎంత డబ్బులు అనేది ఇస్తున్నారు, ఎవరెవరికి ఇస్తున్నారు, లిస్టులో ఎవరైతే ఉన్నారో, అలాగే దీంతో పాటుగా ఉచితంగా అంటే లోన్లు 1,00,000 రూపాయల లోన్స్ ఎవరికి ఇస్తున్నారు, వాళ్ళకు ఏ ఏ గ్రూప్ల వాళ్ళకి ఇస్తారు అనేది కూడా వీడియోలో తెలియజేస్తాను. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఏపీ మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు డ్వాక్రాల నుంచి అయితే మాట్లాడుకుందాం. డ్వాక్రా లోన్స్ వచ్చేసి మనకు గ్రూప్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక్కొక్కరికి 3 లక్షల రూపాయలు అనేది పంపిణీ అయితే చేస్తున్నారు. ఈ 3 లక్షల రూపాయలు అనేది ముందుగా ఎవరికి ఇస్తున్నారు, ఎవరెవరికి ఇవ్వట్లేదు అనేది తెలుసుకుందాం. ఈ లోన్ పేరు అనేది వచ్చేసి శ్రీనిధి లోన్. శ్రీనిధి లోన్ కింద వచ్చేసి ప్రతి మహిళకు కూడా 3 లక్షల రూపాయలు అనేది ఇస్తున్నారు. మనం బంగారం పెట్టి బ్యాంకుల్లో లోన్ తీసుకోవాలనుకున్నా సరే మనకైతే వడ్డీ ఇస్తున్నాం కాబట్టి ఇక్కడ ఏమైందంటే మనకు ఏం లేకుండా వడ్డీ అనేది 3 లక్షల రూపాయలు ఇవ్వడమే కాకుండా వడ్డీ అనేది కొంతమందికి పడుతుంది.
అది ఎవరికి వడ్డీ పడుతుందో ముందుగానే తెలుసుకుందాం. డ్వాక్రాలు వచ్చేసి ఒక్కొక్క గ్రూప్ పైన 10 లక్షల రూపాయలు అనేది పంపిణీ అయితే చేస్తుంది. లోన్స్ ఉచితంలోని కింద లక్ష రూపాయలు 10 లక్షల రూపాయలు అనేది ఇస్తున్నారు. ఈ 10 లక్షల రూపాయలు వచ్చేసి ప్రభుత్వం ఏం చెప్తుందంటే, ఎవరికైనా సరే 10 లక్షల రూపాయలు అనేది ఒక్కొక్కరు లక్ష రూపాయలు అనేది తీసుకుంటే ఒక్కొక్కరికి లక్ష అయితే వస్తుంది. అలా కాకుండా ఒక లక్ష రూపాయలతో ఒక అప్పు కానీ ఏదైనా బిజినెస్ కానీ ఏదైనా ఇలాంటివన్నీ కూడా లక్ష రూపాయలు తక్కువ కాబట్టి ఫస్ట్ వచ్చి డబ్బులు తీసుకోమని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. దీంట్లో ఏంటంటే ముగ్గురు ఎవరు అనేది మీరు డిసైడ్ చేసుకోవచ్చు. ముగ్గురు ఎవరు అనేది మీరు డిసైడ్ చేసుకొని, లేదంటే చీటీలు రాసి పేర్లు రాసి కూడా మీరు ఆ ముగ్గురిని కూడా డిసైడ్ చేసుకుని డబ్బుల గురించి అయితే ప్రభుత్వం నుంచి డబ్బులు ఎలా రావాలనేది చెప్పడమే నా బాధ్యత. డబ్బులు తీసుకోవాల్సిన బాధ్యత మీది. లక్ష రూపాయలు అయితే వస్తాయి, ఇంకొక లక్ష ఇవ్వడం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా మీరు 3,30,000 చేసుకుంటే 3,30,000 రూపాయలు అయితే వస్తుంది. అయితే దీన్ని ఎలాంటి వడ్డీ అయితే ఉండదు. ఈ డబ్బులు మీరు తొందరగా కట్టేసుకుంటే మీకు మళ్ళీ కూడా ఇస్తారు. ఒకవేళ లేట్ చేస్తే మనకు ప్రభుత్వం ఉన్న 3 సంవత్సరాలు కట్టుకున్నా పర్వాలేదు అనుకుంటే తొందరగా కట్టుకుంటే మళ్ళీ కూడా మీకు ఇంకొంచెం రెడీ చేసి డబ్బులు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. తర్వాత ఈ సంవత్సరంలో వీళ్ళకు 3 లక్షలు వస్తే రెండవ సంవత్సరంలో ఇంకొక 3 లక్షలు సంవత్సరంలోనే నలుగురికి అయితే ఇస్తారు. ఇది అప్డేట్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Thanks for watching. Thank you. Have a nice day.